గత కొన్నేళ్లుగా దేశంలో ప్రీ ఓన్డ్ కార్ల మార్కెట్ వేగంగా అభివృద్ధి చెందుతోంది. తక్కువ బడ్జెట్ కారణంగా చాలా మంది సెకండ్ హ్యాండ్ కారు కొనేందుకు ఇష్టపడుతున్నారు. దీంతో ప్రీ ఓన్డ్ కార్స్ కు కూడా మంచి మార్కెట్ ఏర్పడింది. అయితే తక్కువ ధరకు వస్తున్నాయి కదా అని ముందు వెనక చూడకుండా కొంటే మాత్రం కష్టాలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనివల్ల డబ్బు పోవడమే కాకుండా మనశ్శాంతి కూడా పోతుంది. అందుకే సెకండ్ హ్యాండ్ కారు కొనడానికి సిద్ధమైతే కొన్ని విషయాలను తప్పకుండా దృష్టిలో ఉంచుకోవాలని సూచిస్తున్నారు. ముందుగా కొనాలనుకుంటున్న కార్ హిస్టరీ గురించి తెలుసుకోవటం చాలా ముఖ్యమని చెప్తున్నారు. అంటే కారు కొనే ముందు అది యాక్సిడెంట్కి గురైందో లేదో, ఎన్నిసార్లు సర్వీస్ చేశారు లేదా ఇంజన్ ఎన్నిసార్లు రిపేర్ చేశారు అనేది తెలుసుకోవాలి. ఇవి తెలియకుండానే కారు కొంటే రిపేర్ల కోసం కారు షెడ్డు ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటుంది. పాత వాహనాలు ఎక్కువగా కొత్త మోడల్స్ కంటే తక్కువ సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయి. వీటిలో air bags, anti lock braking system, electronic stability control features లేకపోవచ్చు. సెకండ్ హ్యాండ్ కారు కొనేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. సెకండ్ హ్యాండ్ కార్లు పాతబడిన కొద్దీ వాటి మైలేజ్ కూడా తగ్గుతుంది. సరైన సమయంలో కారు సర్వీసింగ్ చేయకపోవడమే ఇందుకు కారణం. మీరు సెకండ్ హ్యాండ్ కారును కొంటే మీ పెట్రోల్ ఖర్చులు పెరగచ్చు. వాడిన కార్లకు తక్కువ ఇన్సూరెన్స్ లేదా జీరో ఇన్సూరెన్స్ ఉండొచ్చు. అంటే కారులో ఏదైనా రిపేర్ ఉంటే సర్వీసింగ్ లేదా రిపేర్ కోసం మీరు మీ జేబులో నుండి ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే కారు ఫిట్నెస్ కూడా చెక్ చేసుకోవాలి. పాత కారు కొంటే దానిని ఎప్పటికప్పుడు సర్వీస్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా మెయింటెనెన్స్ ఖర్చు కూడా ఎక్కువే ఉండొచ్చు. సెకండ్ హ్యాండ్ కార్లను కొనే ముందు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలని సూచిస్తున్నారు.